వైద్య కళాశాలల ప్రైవేటీకరణ చేసే ప్రభుత్వ నిర్ణయాన్ని మార్చుకునే వరకు వైసీపీ పార్టీ ఆందోళన ఉధృతం చేస్తుందని వైసీపీ రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు కాకాని పూజితమ్మ తెలిపారు. సోమవారం మండలంలోని తాళ్లపూడి పంచాయతీ కేంద్రంలో కోటి సంతకాల సేకరణలో భాగంగా ఆమె ప్రత్యేకంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు వైద్య కళాశాలల్లో ప్రభుత్వ రంగంలో నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసి వాటికి శంకుస్థాపన చేసి కొన్నింటిని ప్రారంభించడం కూడా జరిగిందన్నారు. అయితే వైద్య కళాశాలలో ప్రైవేటీకరణ చేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించింది అన్నారు.
నువ్వురు పద్మమ్మ పద్మమ్మ.
పర్లే, ఒకసారి మొత్తం అయిపోయింది తర్వాత.
గ్రామానికి వచ్చాను. సొంత ఊరికి వచ్చినట్టుంటుంది. ఎప్పుడు వెళ్ళినా కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ, ఈరోజు తాళ్లపూడికి వచ్చినా కానీ ప్రతి ఒక్కళ్ళు మా కుటుంబానికి వెన్నంటే ఉన్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకు కానీ, శ్రేయోభిలాషులు అనుకోండి, మా కుటుంబ సభ్యులకు కానీ, నాయకులకు కానీ ప్రతి ఒక్కరికి చేతులు జోడించి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంత కష్టకాలంలో ఉన్నా మా వెన్నంటే ఉన్నటువంటి వాళ్ళని మేము మర్చిపోలేము. ఆ రకంగా మాకు తోడుగా ఉన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. ఈరోజు నాన్నకి నాన్న వస్తే నాన్న, నేను వస్తే నేను, అందరూ సొంత వాళ్ళు అని అనుకొని మమ్మల్ని స్వాగతిస్తున్నారు. మాకు కూడా ఆ బాధ్యత అనేది ఉంది. అందుకే ఈరోజు ప్రభుత్వం చేసేటువంటి ఈ మోసం మీకు వివరించి, మీకు జరిగే నష్టం మీకు తెలియపరిచి, ఈ నష్టాన్ని, మోసాన్ని ఆపాలనే ప్రయత్నంగానే ఈ కోటి సంతకాల సేకరణ జరుగుతుంది. మొట్టమొదటిగా ప్రభుత్వ కాలేజీల గురించి మాట్లాడుకుంటే జగన్ అన్న తెచ్చినటువంటి కాలేజీలు, ఆయన ఏదో పేరు కోసము పది మంది దగ్గర చెప్పుకోవడానికో తెచ్చిన కాలేజీలు కాదు. పదిహేడు మెడికల్ కాలేజీలు, ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి, దానికి అనుసంధానంగా మళ్ళీ హాస్పిటల్ కూడా కట్టాలి అనేటువంటి ఆలోచనతో, సంకల్పంతో తెచ్చినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పదిహేడు ఉంటే వాటిల్లో ఆల్రెడీ పూర్తయిపోయిన వదిలేసి మిగిలినవన్నీ ప్రైవేట్ చేయాలన్న ఆలోచనతో ఉందండి ప్రభుత్వం. దాన్ని ఆపడానికి మనకి కోటి సంతకాల సేకరణ అనేది పెట్టాం.
ఇది ఒక పార్టీకి సంబంధించో జగనన్నకో కాదు, భావి తరాలు బాగుండాలి అని చెప్పి కోరుకొని మీరందరూ ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. భావి తరాలు గొప్పగా బతకాలనుకొని ఈ సంకల్పానికి తోడుగా నిలిచే ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రభుత్వాన్ని చూస్తే, జగనన్న ప్రభుత్వాన్ని చూస్తే, ఈరోజు అసలు ప్రభుత్వాన్ని చూస్తే నవ్వాలి ఏడవాలి అర్థం కావట్లేదు. ఇచ్చినటువంటి హామీలు పూర్తి చేయలేదు, ఎలక్షన్ల ముందు మోసం చేశారని అర్థమైపోతుంది, మభ్యపెట్టారని అర్థమైపోతుంది, జగనన్న చేసిన పనులు కూడా చెయ్యలేదు అనేటువంటి ఆలోచనలోకి మనల్ని తెచ్చి మోసం చేసి ఓట్లు వేయించుకొని ఈరోజు గద్దెక్కి, సరే మంచి మీరు చెయ్యలేదు, చెప్పిన మాట తప్పారు, సంక్షేమ పథకాలు రావట్లేదు, ఎటు చూసినా కానీ ఇబ్బందులు ఉన్నాయి, సరే ఇవన్నీ పక్కన పెడితే జరుగుతున్నటువంటి మంచి ఆపేస్తున్నారు. ఈరోజు ఆరోగ్యశ్రీ చూస్తే దాదాపు ఆగిపోయే పరిస్థితి, ఫండ్స్ రిలీజ్ కావట్లేదు కాబట్టి. మెడికల్ కాలేజీలు చూస్తే ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వ ఆస్తి అంటే మీరందరూ పన్నులు కట్టి, మీరు కష్టపడి సంపాదించి ప్రతి కొనుక్కునే ప్రతి వస్తువుల్లో పన్ను కట్టి ఆ ప్రభుత్వానికి డబ్బు చేరిస్తే ప్రజల సొత్తు ఈరోజు పావలాకి అర్ధనాకి అమ్మేయడానికి సిద్ధపడుతుంది ప్రభుత్వం. మేము ఉండంగా అది వీలే కాని విషయం. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ గట్టిగా నిల్చొని ఈ ప్రజల సొత్తు అమ్మకానికి జరగకుండా ఆపాలనేటువంటి ప్రయత్నం, భావి తరాలు బాగుండాలి, ప్రతి ఒక్కరికి విద్య వైద్యం రెండూ కూడా మనకి అందకుండా వెళ్ళిపోకూడదు, ప్రతి ఒక్కరికి చేతికి అందాలనేటువంటి ఈ ప్రయత్నము, దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.